ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. ప్రస్తావన పద్ధతి శ్రీరంగనాథ పాదుకా సహస్రకం 1. సంతః శ్రీరంగపృథ్వీశ చరణత్రాణశేఖరాః జయంతి భువనత్రాణ పదపంకజరేణవః. శ్రీరంగ పృథ్వీశ శేఖరాః, శ్రీరంగ పృథ్వీశ చరణత్రాణ శేఖరాః. శ్రీ లక్ష్మీదేవి చేత రంగ నాట్యభ్రమాలు గల నీలాదేవి పృథ్వీ భూదేవి చేత పృథు గొప్పగా సేవించబడి ఈశ సర్వేశ్వరుని యొక్క శ్రీ సంపత్కరమైన రంగయమానందున్న పృథు ప్లస్ is పృథీశ పెరుమాళ యొక్క శ్రీరంగరాజు యొక్క శ్రీ లక్ష్మికి రంగ విహరించే పృథ్వీ స్థానమైన అయోధ్యకు ఈశా ప్రభు అయిన శ్రీరాముని యొక్క చరణ పాదాలను త్రాణ రక్షించే పాదకులు శేఖరాహ శిరోభూషణ కలవారి భువన రేణవహ భువన త్రాణ పదపంకజ రేణువ భువన లోకాలను త్రాణ రక్షించే పదపంకజ కమల సదృశ పాదాల యొక్క రేణువ ధూళి కళాలు కలిగి ఉన్న సంత్పురుషులు జయంతి సర్వోత్కృష్టులై ప్రకాశిస్తూ ఉంటారు. కూర్చున్నాడు. శ్రీరంగనాథుని పాదకులను శిరస్సు ధరించిన వారి లోకాలను కాపాడే పాదపద్మరాగం కలిగి ఉన్న పరమైకాంతులకు జయము జయము. రమణీయ పరమోత్కృష్ట వస్తు నిర్దేశకాత్మకమైన మంగళాచరణ శ్లోకమే. శ్రీరంగనాథుని ఉభయభూతులకు ఇహపరలోకాలకు నాయకుడు భగవతావతారాలని సాధు పరిత్రాణం కోసమే. కాబట్టి ఇభవార్చమూర్తులకు వారి పాదారవిందాలకు వాటిని రక్షించే పాదకులకు పాదకులను ఆశ్రయించి ఆరాధించే సత్పురుషకులకును వారి పాదపద్మాలకు వాటి రేణువులకు జయము జయమని సమృద్ధిని కోరుతూ మొట్టమొదట భాగవత ప్రశంస చేయబడుతుంది.
శ్రీరంగ పృథ్వీశ పదం సామాన్యంగా శ్రీ నీలాభూదేవ సమేతుడైన శ్రీమన్నారాయణ పరమైనది, విశేషంగా శ్రీరంగనాథ పరమైనది. నీలే ముహ్యతి కింకరోమి గ్రహితై క్రీతోస్మితే ఇభ్రమై. ఓ నీలా, నీ ముద్దు మోహన విలాసమూల్యం చేత నన్ను కొనివేశావు, నేను ఏమి చేయాలి అన్నట్లు నాట్యస్థానపరమైన రంగపదం చేత నాట్య ఇభ్రమాధిక్యం గల నీలాదేవి పరమైన గ్రాహ్యం. రంగమితి బ్రూయా క్షుత ప్రస్ఖలనాధీసు అన్నట్లుగా తుమ్మిన ఆవలించిన శ్రీరంగ పదాన్ని ఉచ్చరించడం ఆయుర్వర్ధకం. అత్రైవ శ్రీరంగ సుఖామాస్వ సుఖజీవన స్థానం శ్రీరంగమని భగవంతుడే చెప్పినాడు. శ్రీరంగమని విమాన భూమి అందు విరాజమానమైన రంగరాజు పాదము పరిరక్షణ ప్రభావం కల పాదకులు. దేవానం పరయోధ్య దేవానం పౌరయోధ్య దేవతలకు నిత్యసూరులకు నివాస స్థానం అయోధ్య అన్నది వేదం. శ్రీరంగ పృథ్వీ శబ్దానికి రాజ్యలక్ష్మీ విహార భూమి అయోధ్యానగరం అనే అర్థం. శ్రీరంగనాథుడే శ్రీరాముడన్న అర్థం సాధనీయం. అయోధ్య మరచే అరంగత్తమ్మని శ్రీరంగనాథుని అయోధ్యను సుభిక్షంగా పరిపాలన శ్రీరామునిగా భక్తాంగ్లేను అనుభవించారు. కట్కీల ఎన్నే కాను మారుల ఆయ్ కాకుత్త కన్నన్నే ఎన్నుం తెట్కోడి మనుసు తిరువరంగత్తాయ్. 723. ఓ రంగసాయి, శ్రీరామకృష్ణాధ్యావత అందరికి కనపడేవాడవు కదా, ఇప్పుడు నీవు నాకు నీ దర్శన భాగ్యం కృప చేయమన్నారు నమ్మాళ్వారు. కాబట్టి శ్రీరామ ప్రభు పాదాలను కాపాడే మహిమ కలవి పాదకులు. సంతః సత్పురుషులంటే భగవంతుడు ఉన్నాడని తెలుసుకున్నవారు, బ్రహ్మవేత్తలను ఉపనిషత్వాని హస్తి బ్రహ్మేతి బ్రహ్మేతి చేద్వేద సంతమేనంతో విదుః తైత్రోపనిషత్. ఐంబులనగత్తినరు సెరుతు నాన్గుణకి ముక్కున తిరండనయగత్తి ఒండు నిలో లొండు నిండ్రు అంగరు పిరప్పురపోరణియం తన్మై. తిరువెళుక్కు తిరుక్కై పంచేంద్రియాలను వెలికి విసరించనీకు అణుచుకుని ఆహార నిద్రాభయమైన చతుష్టయందు శ్రద్ధ లేని వారి త్రిగుణాలతో రజస్సమస్సును తొలగించి సత్వగుణమందే నిష్ట కలిగి అపార సంసార దుఃఖాన్ని పోగొట్టుకున్న వారే సత్పురుషులు. అట్టి పరమసాత్వికులకే భగవంతుడి స్వరూప స్వభావ విభూతులను తెలుసుకునే బుద్ధియోగాన్ని ప్రసాదిస్తాడని పరకాల మునీంద్ర సూక్తి. కాబట్టి సత్పురుషులు భగవత్పాదకులు భక్తి సత్తులతో తమ తల మీద ముకుటంగా అలంకరించుకుంటారు. ఇందుకు భక్తివర్తమైన భరతమే మొదటి తార్కాణం. తతః శిరసి కృత్వా తు పాదుకే భరతస్తదా ఆరురోహ రథం హృష్ట శత్రుఘ్నేన సమన్విత.
భరతుడు శ్రీరామచంద్రస్వామి పాదకులను శిరసావహించిన వాడి అరిషడ్ వర్గాన్ని అణిచివేసి పారతంత్ర దీక్షచే పరమానంద పొందుతున్న శత్రుఘ్నునితో పాటు సంతుష్టుడై రథాన్ని అధిరోగించాడని ఆది కావ్య విభాషణం. ప్రపన్న కోటస్థులు పరాంకుశ పరకాల వరాదిగల్ 1 పరాంకుశ పరకాల యతీంద్రాదులు ప్రపన్న జనకోటస్థులు ఆచార్యులు శ్రీసూక్తి సుమసుకుమారమైన భగవంతుని చరణాలెత్తిన పెట్టుకుని కాపాడేవి పాదుకలు. నిన్సెమ్మ పాత పరుపరయితలు సేరై ఉల్లై 291 అడుగడు అడుగున అరుణ వర్ణంగాను పైన శ్యామల వర్ణం శోభించే శ్రేష్టమైన నీ పాదపద్మను తల మీద తొందరగా చేర్చమని ప్రార్థించి కృతకృత్యులైన నమ్మాళ్వారు శ్రీ శఠగోపులని పేరు ప్రసిద్ధంగా చరణత్రాణ పాదుకా సంజ్ఞగల శ్రీ శఠగోపసూరికి నేను జయము. శ్రీమన్నాథముని యొక్క పూర్తి పేరు శ్రీరంగనాథుని విజ్ఞుల మాట. స్వస్తి. జయ శ్రీరామ్.